నమస్తే సార్.
నమస్తే.
సార్, నటి Poonam Pandey ఈమె రెగ్యులర్గా ఏదో ఒక వార్తల్లో ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయింది అని చెప్పేసి నిన్న ఒక వార్త వచ్చింది, ఇవాళ నేను బతుకున్నానని చెప్పేసి వచ్చింది. అసలు దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
యా, ఎలా చూడాలనే ముందు అసలు ఈమె బ్యాక్గ్రౌండ్ ఏంటి చెప్పుకుందాం, దాన్ని బట్టి మనకి కాంటెక్స్ట్ అర్థమవుతుంది.
అవును.
సో Poonam Pandey ఇరవై ముప్పై రెండేళ్ళ ఆమెకి, మీరు అన్నట్టు ఆమె ఫస్ట్ మోడల్గా టూ థౌజండ్ టెన్ ఆ ప్రాంతంలో మోడల్గా స్టార్ట్ అయింది. ఆ తర్వాత టూ థౌజండ్ థర్టీన్ నషా సినిమాతో హీరోయిన్గా స్టార్ట్ అయింది, నటిగా. సో బట్ పెద్దగా ఆమె కెరీర్ అంత బ్రైట్గా ఏమి లేదు. అయితే ఈమె పాపులర్ అయింది రాంగ్ రీజన్స్ వల్ల పాపులర్ అయిందని చెప్పొచ్చు. అంటే it's a popular అనే పదం కంటే నోటోరియస్ అనే పదం కరెక్ట్. అంటే బ్యాడ్గా పాపులర్ అవడాన్ని నోటోరియస్ అంటారు, అలాగే ఈమె నోటోరియస్ అని చెప్పొచ్చు. అంటే ఇవాళ సోషల్ మీడియా యుగం వచ్చినాక ఒక సెన్సేషనలిజాన్ని కొంతమంది నమ్ముతారు. మామూలుగా బాంబే కల్చరు, ఇప్పుడు ముంబై ముంబై కల్చర్ ఎప్పటి నుంచో కూడా ఏంటంటే సినిమా కల్చరు. అక్కడ చాలాసార్లు కాంట్రవర్సీ వీళ్ళే కావాలని కోరుకుంటారు. చాలాసార్లు హీరోలు హీరోయిన్లే అక్కడ మ్యాగజైన్ వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఫలానా అతనితో అఫేర్ ఉందని రాయండి, నాకు ఫలానా అమ్మాయితో అఫేర్ ఉందని రాయండి, వీళ్ళే చెప్పుకుంటారు. సో ఫోటో సెషన్లో అన్నీ ఇస్తారు. సో దానివల్ల వాళ్ళు ముఖ్యంగా మంత్లీ వీక్లీ మ్యాగజైన్స్లలో బాగా గ్లాసీగా ఉండేవి అప్పుడు, స్టార్ డస్ట్ ఇలాంటి మ్యాగజైన్స్. సో దాంట్లో వాళ్ళ ఫోటోలు వేసి ఒక సగం పే సగం మ్యాగజైన్ ఇదే కుమ్మేవాళ్ళు. అలాగా మ్యాగజైన్ పాపులర్ అయ్యేది, వీళ్ళు పాపులర్ అయ్యేవాళ్ళు. అట్లాగే ఎల్లో మ్యాగజైన్స్ చాలా ఉండేవి అప్పుడు. ఎల్లో మ్యాగజైన్స్ అంటే ఫేక్ అనే కాదు, ఒక గాసిప్స్ని వదలడం. దాని తర్వాత దాన్నే ఎవరో అన్నారు, yellow magazines depict the yellow lives of the celebrities అని. అంటే ప్రతి సెలబ్రిటీస్కి కొన్ని సీక్రెట్స్ లేదా ప్రైవేట్ లైఫ్ ఉంటుంది, దాన్ని బయటికి తీసుకురావడానికి ఎల్లో మ్యాగజైన్స్ చేసేవన్నమాట. అలాగే కూడా వీళ్ళు అప్పట్లో పాపులర్ అయ్యేవాళ్ళు. కావాలనే ఇది ఇలా చేసే కల్చర్ ఎప్పటి నుంచో ఉంది. Poonam Pandey మనకి ఫస్ట్ ఎప్పుడు వచ్చిందంటే రంగంలోకి కా మన two thousand eleven world cup జరిగినప్పుడు ఈ అమ్మాయి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అదేంది, ఇండియన్స్ గెలిస్తే నేను వాంఖేడ్ స్టేడియంలో న్యూడ్గా వెళ్తాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అది గెలిచారు వాళ్ళు, కానీ ఈమెను అలో చేయలేదు వాళ్ళు, బీసీసీఐ వాళ్ళు. వాళ్ళ అమ్మ కూడా కొట్టిందనే వార్తలు వచ్చాయి అప్పట్లో. వాళ్ళ అమ్మ కూడా దాన్ని సహించలేకపోయిందని. దా అయినా కూడా ఈ అమ్మాయి పట్టువదలని విక్రమార్కురాల్లాగా వెళ్ళి అర్ధరాత్రి అక్కడ వాంఖేడ్ స్టేడియంలో ఎవరినో తీసుకెళ్ళి కెమెరా అదంతా న్యూట్గా వీడియో పెట్టింది. అప్పుడు అది పెద్ద సంచలనమైంది. అంతకుముందే ఆ అమ్మాయి యాక్చువల్గా అప్పట్లో ట్విట్టర్ ఉండేది. ట్విట్టర్లోనే ఈ అమ్మాయి న్యూడ్, సెమీ న్యూడ్ ఫోటోలు అంటే ఆల్మోస్ట్ న్యూడు, సెమీ న్యూడు ఈ ఫోటోలు పెట్టేదన్నమాట. అలాగే అమ్మాయికి ముందు నుంచి కూడా ఈ అలవాటు ఉంది. దానివల్ల ఫస్ట్ పాపులర్ అయింది. ట్వి ట్విట్టర్లో ఈ ఫోటోలు పెట్టడంతో అమ్మాయి పాపులారిటీలోకి వచ్చింది. దాని తర్వాత టూ థౌజండ్ లెవెల్లో ప్రపంచవ్యాప్తంగా ఉండే ఇండియన్స్కి ఈమె పాపులర్ అయిపోయింది. ఎందుకంటే వరల్డ్ క్రికెట్ మా వరల్డ్ వైడ్ ఉన్న ఇండియన్స్ చూస్తారు కాబట్టి మొత్తం దాంతో ఈ అమ్మాయి పాపులారిటీలోకి వచ్చింది. దాని తర్వాత I IPL two thousand ట్వెల్వ్లో జరిగినప్పుడు కూడా కోల్కతా నైట్ రైడర్స్కి గెలిస్తే నేను నీట్గా ఉంటానని అప్పుడు ప్రకటించింది. అప్పుడు నీట్గా కూడా ఈ అమ్మాయి వెళ్ళింది. అది కూడా బాగా పాపులర్ అయింది. దాని తర్వాత ఈ అమ్మాయి వివాదం చెప్పుకోవాలంటే ఈ అమ్మాయి ఒక బాయ్ ఫ్రెండ్, అతని పేరు శామ్ బాంబే అతని పేరు. టూ థౌజండ్ ట్వంటీలో కరోనా టైంలో కొంతమంది సన్నిహితుల మధ్య వాళ్ళ పెళ్ళి జరిగింది. పెళ్ళి సెప్టెంబర్ ఒకటిలో జరిగితే కరెక్ట్గా సెప్టెంబర్ పదకొండున కంప్లైంట్ ఇచ్చింది పోలీసులు గోవాలో, ఇతను నన్ను అబ్యూజ్ చేస్తున్నాడు. భర్తే, వాళ్ళిద్దరూ హనీమూన్ గోవాకి వెళ్ళారు. అబ్యూజ్ చేస్తున్నాడు, కొట్టాడు, రక్కాడు, ఇవన్నీ చేసి కంప్లైంట్ ఇచ్చింది. ఫోర్ నైంటీ ఎయిట్ కింద కేసు రిజిస్ట్రేషన్ చేశారు. ఆ తర్వాత అతను జైలుకి వచ్చాడు. మళ్ళీ కొద్ది రోజులకే అతను బయట రాగానే మళ్ళీ అతనితో గడుపుతుంది. దాన్ని బట్టి ఇదంతా కూడా స్టంటే, కావాలని అమ్మాయి ప్రచారం కోసం ఇలా చేసిందని అప్పట్లో కూడా తీవ్రంగా నెటిజన్స్ అమ్మాయి మీద ఇది చేశారు. దాని తర్వాత ఈ అమ్మాయి గోవాలోనే అరెస్ట్ అయింది. ఒక న్యూడ్ షూట్ గవర్నమెంట్ ప్రాపర్టీలో న్యూడ్ షూ వీడియో షూట్ చేస్తుంటే పోలీసులు కేసు పెట్టారు. అప్పట్లో ఏంటంటే ఫార్వర్డ్ పార్టీ అని గోవా ఫార్వర్డ్ పార్టీ కంప్లైంట్ చేస్తే ఎఫ్ఐఆర్ కూడా చేశారు. చివరికి అమ్మాయి సుప్రీంకోర్టుకి వెళ్ళి అరెస్ట్ కానికుండా సుప్రీంకోర్టు నుంచి స్టే తెచ్చుకుంది. సో ఇలాగే అమ్మాయికి వివాదాలు కొత్త కాదు. ఇప్పుడు నిన్న సడన్గా అమ్మాయి ఏం చేసిందంటే, ఆ అమ్మాయి అప్సెల్ దీంట్లో ఇన్స్టాలో అప్సెల్ పేజీలో ఇలా Poonam Pandey చనిపోయిందని మేనేజర్ పెట్టినట్టుగా వచ్చింది. దాంతో ఒకసారి షాక్ అయ్యారు, ఏంటిది ఈ అమ్మాయి చనిపోవడం ఏంటని. సర్వికల్ క్యాన్ క్యాన్సర్ వల్ల చనిపోయిందని. దాంతో సర్వికల్ క్యాన్సర్ అంత డేంజర్ కాదు, ఎందుకు చనిపోయింది అన్న చర్చలు మొదలైనాయి. ఆ అమ్మాయి హిస్టరీలో అంతా చెప్పుకున్నారు, ఇవన్నీ చెప్పుకున్నారు. కొంతమంది సింపతి ఎక్స్ప్రెస్ చేశారు, ఎన్ని వివాదాలు చేసి ఫైనల్ క్యాన్సర్తో చచ్చిపోయిందని. ఇలాగంతా అయితే ఈరోజు మళ్ళీ నేను బతికే ఉన్నాను అంతా తూచి అని ఈ అమ్మాయి మళ్ళీ ప్రకటించింది. దానికి మళ్ళీ ఒక పిచ్చి రీజన్ చెప్పింది. అదేంటంటే సర్వికల్ క్యాన్సర్ క్యాన్సర్కి సంబంధించి అవేర్నెస్ తీసుకురావడానికి నేను ఈ పని చేశాను అని చెప్పింది. దాంతో నెటిజన్స్ ఎక్కువ మంది తిడుతున్నారు, ఈ మంచిదే కానీ నీ గోల్ మంచిదే కానీ ఇటువంటి పిచ్చి పని చేయాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. కొంతమంది ఏమో ఏదేమైనా ఆమె చేసింది అయితే కాజైతే మంచిదే కదా అనేది అంటున్నారు. కానీ దీనివల్ల ఏమవుతుందంటే రేపు పొద్దున ఆమెకి ఏమైనా సీరియస్ అయితే కూడా జనం నమ్మే పరిస్థితి, నాయన పులి వచ్చి కథలలాగా అయిపోతుంది.
కా అంటే ఇది ఎక్స్ట్రీమ్ కదా, నేను చనిపోయానని వాళ్ళే స్వయంగా ప్రకటించుకోవడం అనేది అది మో జనాల్ని మోసం చేసినట్టే. సో దానివల్ల ఈ సెన్సేషనలిజంలో ఉండే ప్రాబ్లం ఏంటంటే కాజ్ కంటే కూడా ఈ సెన్సేషన్ మీదే ఫోకస్ అవుతుంది జనరల్గా. ఇప్పుడు ఆమె కాజ్ ఇదా కానీ Poonam Pandey చుట్టూ చర్చిస్తారు తప్ప సర్వికల్ క్యాన్సర్ మీద ఎవరు చర్చించరు. సో ఈ సెన్సేషనలిజంలో ఉండే ప్రాబ్లం బేసిక్గా అదే. అందుకని చాలామంది ఏంటంటే సెన్సేషనలిజంతోనే బతికేయాలనుకుంటారు. అది నిజానికి ఈమె నటిగా ఫోకస్ చేసి దాని మీద ఫోకస్ చేస్తే ఆమె నిలబడుతుంది. కానీ అది కాకుండా ఓన్లీ సెన్సేషన్లతోనే నెట్టుకు రావద్దామంటే అది ఒకసారి రెండుసార్లు ఛాన్స్ వస్తుంది అన్నట్టు. ఈమెకి తెలుగులో కూడా ఒక సినిమా వచ్చింది, వీరుకే డైరెక్షన్లో మాలిని అండుకో అనే ఒక సినిమా వచ్చింది. అది ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పోయింది కూడా ఎవరికి తెలియదు. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయింది అది, మాలిని అండుకో అని. ఇంకొక కాంట్రవర్సీ కూడా ఫస్ట్ సినిమాతోనే యాక్చువల్గా ఈమె కాంట్రవర్సీ అయింది. ఈ నషా సినిమాలో ఈమె ఒక టీచర్ అనమాట, దాంట్లో స్టూడెంట్తో అఫైర్ ఉంటుంది, అది కొంత ఎరోటిక్గా తీశారు. అప్పుడు కూడా కాంట్రవర్సీ వచ్చింది. ముఖ్యంగా శివసేన ముంబైలో ఈమెకి వ్యతిరేకంగా ఆ పోస్టర్, ఆ పోస్టర్లోనే ఆల్మోస్ట్ ఈమెకి బట్టలే, ఓన్లీ ప్లకార్డులు రెండు చోట్ల పెట్టారు బాడీ మీద. సో ఆల్మోస్ట్ న్యూట్గా ఉంది. దాని మీద అప్పుడు శివసేన వాళ్ళు గొడవ చేశారు. అక్కడ నుంచి అంటే డే ఈమె కెరీర్ స్టార్టింగ్ ముందు నుంచే ఇటువంటి తన బాడీనే తన అడ్వర్టైజ్మెంట్ లాగా ఆమె చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. తన బాడీ ద్వారానే తను పాపులర్ అవ్వాలి అనేది ఆమె చేసింది. ఇది వెస్ట్లో చాలా కామను, అమెరికాలో చాలామంది ఇలా చేస్తారు. సో దాన్ని ఇక్కడ అనుకరించి ఇక్కడ ఏంటంటే కొద్దిగా అమెరికా సమాజం కంటే కూడా ఇక్కడ కొంత ట్రెడిషనల్గా ఉంటుంది కాబట్టి మోర్ షాకింగ్గా ఉంటుంది మన వాళ్ళకి ఇది. సో అలాగా ఒక షాక్ ఇవ్వడం ద్వారా ఒక షాకింగ్ సర్ప్రైజ్ అంటారు దాన్ని, ఒక షాకింగ్ సర్ప్రైజ్ ఇవ్వడం ద్వారా ఆమె పాపులర్ అయ్యి మోర్ ఛాన్సెస్ తెచ్చుకుందాం అన్నది ఆమె గోల్గా కనబడుతుంది. కొంతవరకు మోడల్ రంగంలో ఆమె సక్సెస్ అయింది. ఎందుకంటే కొన్ని ప్రోడక్ట్స్కి ఇట్లా బాడీ చూపించాల్సిన అవసరం ఉన్న ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అటువంటి ప్రోడక్ట్స్కి ఆమెను యూజ్ చేశారు. ఎందుకంటే అందరూ ఇలా ఒప్పుకోరు కాబట్టి అలాంటి వాటికి కొన్ని మ్యాగజైన్స్ మీద, పూర్ణ మ్యాగజైన్స్ మీద ఇటువంటి ఫోటోలు రావడం, కొన్ని ఎరోటిక్ దీని పోజెస్ అవసరమైన ప్రోడక్ట్స్కి ఈమె చేసింది. అయితే సినిమాల్లో అంత కొన్ని సినిమాలు చేసింది కానీ ఏది కూడా అంత ప్రామినెంట్గా ఆమె లేదు. ఇప్పుడు తెలుగులో ఈ మాలినాండుకు అనేది ఎవరికి కూడా తెలియకుండా వచ్చిపోయింది. అలాగా ఈమె కాంట్రవర్సీలో ఉండి ఇప్పుడు డెత్ వరకు, డెత్ అని కూడా ఆమె కాంట్రవర్సీ చేసేసింది. ఇంకా కాంట్రవర్సీ చేయడానికి ఆమెకి ఏం మిగలలేదు అనుకుంటా, ఇంకేం చేస్తుందో చూడాలి.